Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, విద్యార్థులకు షాక్, ఇంటర్మీడియట్ పరీక్షలు రద్దు, మళ్ళీ కొత్త తేదీ నిర్ణయం. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ముగుస్తున్న తరుణంలో దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో పదవ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. అయితే అస్సాంలో మాత్రం ఇంటర్ పరీక్షలను రద్దు చేస్తూ షాకింగ్ నిర్ణయం తీసుకుంది. పరీక్షల కొత్త షెడ్యూలును త్వరలోనే ప్రకటిస్తామని, సంబంధించిన తదుపరి చర్యలను సోమవారం జరిగే బోర్డు సమావేశంలో నిర్ణయిస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి రనోజ్ పెగు స్పష్టం చేశారు. ఇక మనకు అస్సాంలో ప్రశ్నపత్రాల లీక్ వ్యవహారం ప్రభుత్వాన్ని కుదిపేస్తుంది. గత వారం అస్సాంలో మనకు జిల్లాల్లో పదవ పదవ తరగతి ఇంగ్లీష్ వార్షిక పరీక్ష పత్రం సోషల్ మీడియాలో లీక్ కావడంతో దానిని రద్దు చేశారు. ఈ క్రమంలోనే ఇంటర్మీడియట్ పరీక్షల పత్రాల లీకేజ్ వ్యవహారం తీవ్ర తీవ్ర రూపం దాల్చింది. మార్చి ఇరవై రెండున జరగాల్సిన ఇంటర్ మొదటి సంవత్సరం లెక్కల పేపర్ లీక్ అయింది. ఈ వ్యవహారం బయటికి రావడంతో ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏకంగా పరీక్షలన్నింటినీ రద్దు చేసింది. దీంతో మార్చి ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు జరిగే మొత్తం ముప్పై ఆరు సబ్జెక్ట్ మొత్తం ముప్పై ఆరు సబ్జెక్టుల పరీక్షలన్నింటినీ రద్దు చేస్తున్నట్లు విద్యాశాఖ మంత్రి రనోజ్ పెగు ప్రకటించారు. ఇక విద్యా సంవత్సరానికి చూసుకుంటే ఈ లీకేజ్ ఇష్యూలో పది జిల్లాల్లోని పదిహేను ప్రైవేట్ పాఠశాలపై చర్యలు తీసుకున్నారు. అంతేకాకుండా నిబంధనలు ఉల్లంఘించినందుకు మరో మూడు పాఠశాలలపై కూడా చర్యలకు ఆదేశించినట్లు మంత్రి తెలిపారు. ఆయా పాఠశాలల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థుల అడ్మిషన్లు కూడా నిషేధిస్తున్నట్లు వెల్లడించారు. ఇకపై ఎవరైనా లీకేజీలకు పాల్పడితే కఠినంగా శిక్షిస్తామని మంత్రి హెచ్చరించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు చేయ చెప్పారు. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.